తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది S V S gold.
What is K C R అని తెలిసినటువంటి కవిత కూడా తెలంగాణలో ఏం పీకి కట్టలు కట్టిండ్రని దేశవ్యాప్తంగా పోయిండ్రు, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చుకున్నారు అని.
బ్రహ్మంగారికి సొంత సంతానం ఉంటుంది, బ్రహ్మంగారి వ్యక్తిత్వము ఆలోచన విధానం తెలిసినటువంటి శిష్యులు ఉంటారు. పరీక్షా సమయం పెట్టినప్పుడు శిష్యులే గెలిచింది తప్ప బ్రహ్మంగారి సంతానం గెలవలే. ఏ కల్పితం కాదు. నా నా చుట్టూ ఇరవై ముప్పై మంది నాయకులు ఉన్నారు ఆ టైంకి. ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు కూడా. ప్రజలు మీరు ఎవరినన్నా కదిలించండి వాళ్ళ తెలంగాణలో.
Then what about K C R? ఆయన రియలైజ్ అయిండ్రా, రెక్టిఫై చేసుకున్నారా, ఇంట్రాస్పెక్షన్ అయిందా లేదా?
అంటే కే kcr తప్పు చేసిండని సమాజం ఏమనుకోవట్లేదు. వాస్తవం నిజం చెప్పాలంటే kcr ఏం తప్పు చేసిండు? తెలంగాణ తేవడం తప్ప, పదేళ్ళు ప్రభుత్వాన్ని ప్రజలకు బాధ్యతగా పరిపాలించడం తప్ప.
ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది దాంట్లో హరీష్ రావుని వెరీ ఫస్ట్ టైం సిట్ పిలిచింది. ఓ ఆయన బాధితుడు అనేది ఈ మధ్యలో ఇప్పుడు వస్తున్నటువంటి లీక్స్ అంటారా మీరు, లేకపోతే ఉన్నటువంటి ఊహాగానాలు? ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అసలు ఈ ఉచ్చులో ఎవరు చిక్కుకున్నారు, ఎవరు బాధితులు అసలు?
అసలు ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది ఒక సెన్స్లెస్ ఇష్యూ, ప్రభుత్వం కావాలని బయటికి తీసుకొచ్చినటువంటి. That has got nothing to do with the government. అక్కడ ఏం మాట్లాడిండ్రు ఏం మాట్లాడేది అని ఊహాగానాలో లేకుంటే ఎవరికి వచ్చింది వాడు మాట్లాడేది. కానీ మీరు మాట్లాడిన మొత్తం సంభాషణ, అన్ని గంటలు జరిగిన సంభాషణ, ప్రశ్నలు జవాబులు లైవ్లో ఆ వీడియో మొత్తం ప్రజలకు చూపండి అని అన్నాడు కదా.
సో ఆయన హరీష్ రావు టార్గెట్ అయ్యాడు అనుకున్నప్పుడు నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక క్వశ్చన్ ఎందుకు వస్తుంది? kcr కనుక బయటికి రాకపోతే, అది కూడా అసెంబ్లీకి రాకపోతే బీఆర్ఎస్ పార్టీ ఉనికియే కోల్పోతుంది, తన అస్తిత్వాన్ని కోల్పోతుంది అనేటువంటి మాట.
ఒక రాజకీయ పార్టీ యొక్క పునాదులు కానీ, రాజకీయ పార్టీ యొక్క ప్రస్థానం కానీ ఏ ప్రాతిపదికగా ఉంటుంది అనేటువంటి దాని మీద అవగాహన లేనటువంటి వాళ్ళ యొక్క మాటలు.
సో కమింగ్ టు you, మీరు ఎవరి మనిషి బీఆర్ఎస్లో?
ఫస్ట్ తెలంగాణ మనిషిని, సెకండ్ kcr మనిషి.
మీరు హరీష్ రావు మనిషి అనేది ఎందుకు ఒక ఆరోపణలు విపరీతంగా వినిపిస్తున్నాయి?
నేను ఏమంటున్నానంటే వాళ్ళ మనిషిగా వీళ్ళ మనిషిగా ముద్రపడే పడి నా స్థాయి నేను తగ్గించుకోను, ఖరాఖండిగా చెప్తున్నాను ఈరోజు.
సో ఒకే ఒక్కసారి మీరు ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ కూడా, మంత్రి అయినప్పటికీ మూడు ఫామ్ హౌస్లు మీ పేరుతో ఉన్నాయి, విపరీతమైనటువంటి అక్రమాలు చేశారు.
మాకు ఉండేది ఒకటే ఒకటి, మా సొంత ఊర్లో ఉండే వ్యవసాయ భూమిలో ఉండేటువంటి ఇల్లే తప్ప ఫామ్ హౌజులు లేవు మాకు.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. Palamuru Rangareddy ప్రాజెక్టుతో ఒక్క ఎకరాకు కూడా నీళ్లు అందలేదా? జిల్లాల పునర్విభజనతో వనపర్తి జిల్లా పోతోందా? ఫోన్ ట్యాపింగ్లో హరీష్ రావు బాధితుడా బాధ్యుడా? బోల్డన్ని ప్రశ్నలున్నాయి, ఆరోపణలు అనుమానాలు కూడా ఉన్నాయి. మనతో పాటుగా ఉన్నారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు. నమస్తే అండి.
నమస్తే కవిత గారు.
సో బోల్డ్ అన్ని ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఫస్ట్ మనం మాట్లాడుకుందాం లోకల్ బాడీ ఎలక్షన్స్కి సంబంధించి. చాలా హెక్టిక్ హెక్టిక్ కనిపిస్తున్నట్టుంది మీకు.
అంటే ఇక మున్సిపల్ ఎన్నికలు పెడతామని ప్రభుత్వం ఎట్టకేలకు చెప్పింది కదా, సో ఎన్నికలకు సన్నద్ధం అవుతున్నాం. మొన్నే గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి, బాగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి.
ఎట్లా వచ్చాయి మీ రిజల్ట్స్? సో అది జోష్ ఉందా?
తప్పకుండా జో జోష్ కాదు, ఇప్పుడు ప్రజలు కసి మీద ఉన్నారు.
ఏమంటున్నారు?
తప్పకుండా కాంగ్రెస్కు బుద్ధి చెప్తామని చెప్తున్నారు. అంటే ఇల్యూజన్స్, వాళ్ళ భ్రమలు తొలగిపోయినాయి, ప్రజల యొక్క భ్రమలు చాలా తొందరగా తొలగిపోయినాయి.
ఎందుకలా ఆ కస్
వాస్తవంగా ప్రభుత్వం ఏర్పడిన ఐదారు నెలలకే తొలగిపోయినాయి భ్రమలన్నీ. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన వెంటనే తొలగిపోయినాయి. వాళ్ళు వాళ్ళ అభిప్రాయం తెలుపుదామంటే అవకాశం వచ్చింది, మొదటి అవకాశం గ్రామ పంచాయతీ ఎన్నికలే, పార్లమెంట్ ఎన్నికల తర్వాత. సో ఇప్పుడు వచ్చేది మున్సిపల్ ఎన్నికలు. ఒకవేళ పెడితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, జిల్లా పరిషత్ ఎన్నికలు, కానీ అవి పెట్టేటట్టు లేరు.
సో ఇప్పటికీ గ్రామ పంచాయతీ ఎన్నికలు అవి అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా జెడ్పీటీసీ ఎంపీటీసీ పెడతారు అనుకున్నప్పుడు ఈ గ్యాప్ డిలే అనేది ఎందుకు వచ్చింది అనుకుంటారు?
అంటే ఒకటి, వాళ్ళు పెట్టడానికి సిద్ధంగా లేరు. ప్రజల మూడు అర్థమైపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. సింబల్ లేకుండానే ఇట్లా ఉంది, సింబల్ ఉంటే చాలా స్పష్టంగా ఉంటుంది అనేది ప్రభుత్వానికి తెలుసు, అధికార పార్టీకి తెలుసు. రెండవది, జిల్లా పరిషత్ ఎన్నికలన్నీ కూడా, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు అన్నీ కూడా గ్రామాలకు సంబంధించిన ఎన్నికలు. పూర్తిగా రైతు బంధు ఇవ్వకుండా ఇప్పటికే ఎగ్గొట్టి ఇప్పుడు ఆ రైతు బంధు కూడా ఇవ్వకుండా ఎన్నికలకు పోలేరు. రైతు బంధు ఇవ్వాలంటే డబ్బులు కావాలి కాబట్టి ఏదో మిష, ఏదో ఒక సాకుతో జిల్లాల ఏర్పాటనో, కమిషన్ అనో, లేకుంటే మరోటనో మరోటనో దాన్ని వాయిదా వేసుకుంటూ పోవడం ఎన్నికలు. వాళ్ళ ప్రభుత్వానికి ఉండేటువంటి ఆప్షన్ ఒకటే ఒకటి, ఎన్నికలు పెట్టకపోవడం.
సో ఇప్పుడు మీరు భ్రమలు తొలగిపోయాయి అనుకున్నప్పుడే అక్కడే బోల్డ్ అని అనుమానాలు ఆరోపణలు కూడా వస్తున్నాయి. మీరు వ్యవసాయ శాఖ మంత్రి అయినప్పుడు కూడా నీళ్ల నిరంజన్ రెడ్డి అని పిలిచేవాళ్ళు. నీళ్లు అనగానే అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుల గురించి మాట్లాడుకుంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఒక్క ఎకరా కూడా మీరు నీళ్లు ఇవ్వలేకపోయారు. అదే ప్రధానమైనటువంటి ఆరోపణ కదా.
వాళ్ళు గందరగోళానికి గురై ప్రజల్ని గందరగోళపరిచే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా మనం చూడాల్సింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు పాలమూరు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక kcr నాయకత్వాన్ని ఉండేటువంటి ప్రభుత్వంలో పాలమూరు, ఆ స్థితిని మనం అంచనా వేసి చూడాల్సి ఉంటుంది. తెలంగాణ వచ్చిన తర్వాత మనం చేసినటువంటి పని ఏంటంటే, అంతకుముందు తలపెట్టి జాప్యం చేసినటువంటి సుదీర్ఘకాలం పెండింగ్లో పెట్టినటువంటి ప్రాజెక్టులన్నింటిని కూడా చాలా వేగిరపరిచి సత్వర ఫలితాలు ఇవ్వడం ప్రారంభించినాం. అది నీళ్ళు ఇవ్వటం మొదలుపెట్టింది. అంటే కల్వకుర్తి కావచ్చు, భీమా కావచ్చు, నెట్టెపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు, తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో మొదలైనటువంటి ప్రాజెక్టులన్నీ కూడా చాలా సుదీర్ఘకాలం సాగదీసినారు వాటిని, దశాబ్దాలకు దశాబ్దాలు. ఇప్పుడు ఉదాహరణకు కల్వకుర్తి ఎత్తిపోతలు అంటే తొలి ఆలోచన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన ఆలోచన, తొలి ఆలోచన అక్కడ కృష్ణానది నుంచి ఒక లిఫ్ట్ చేసి ఉమ్మడి పాలమూరు జిల్లాలో కొన్ని భాగాలకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఆలోచన రెండు వేల పద్నాలుగు వరకు, అంటే ఎనభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు అంటే ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ మీద పనిచేసినటువంటి తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నీళ్లు పన్నెండు వేల ఎకరాలకు మాత్రమే, పెట్టినటువంటి ఖర్చు అంతా రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల కోట్లు మాత్రమే ముప్పై సంవత్సరాల కాలంలో. రెండు వేల పద్నాలుగులో kcr అధికారంలోకి వచ్చిన తర్వాత కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషను జాప్యం అవడానికి కారణము సాంకేతిక అంశాలు, ఇంజనీరింగ్ అంశాలు, ఎలక్ట్రో మెకానికల్ వర్క్స్, లిఫ్ట్స్కి సంబంధించినటువంటి మొత్తం పనులు దశల వారీగా కాన్సిక్వెన్షియల్గా ఒక పని తర్వాత ఒక పని ఎట్లా టేకప్ చేయడం మూలంగా త్వరగా నీళ్ళు ఇవ్వచ్చు అనే ప్లానింగ్ చేసుకొని, అప్పుడు హరీష్ రావు గారు ఇరిగేషన్ మినిస్టర్ ఉండే, మేము జిల్లా తరఫున అందరం, ఆనాడు నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ని, ఇద్దరు మంత్రులు అప్పుడు ఉండేటువంటి మంత్రులు లక్ష్మారెడ్డి, జూపల్లి, అందరము అక్కడ ఉండే ఎమ్మెల్యేలు అందరూ పట్టుబట్టి ఇంజనీర్లతో ఒక మంచి కోఆర్డినేషన్ పెట్టుకొని ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్లో ఎప్పటికప్పుడు ఆయన వారం వారం రివ్యూ చేసేది, ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఫోన్ చేసేది, ఏ పని ఎక్కడ పురోగతి ఎట్లుంది. అట్లా చేసి రెండున్నర మూడేళ్ల కాలంలోనే, అంటే మొదటి రెండేళ్లలోనే నీళ్ళు ఇవ్వడం మొదలుపెట్టినాము. పూర్తి స్థాయిలో దాని కింద గరిష్టంగా నీళ్ళు ఇవ్వడం అనేది మూడేళ్ల లోపల పూర్తి అయిపోయింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు లోపల నీళ్ళు ఇవ్వడం పూర్తి చేసినాం.
ఎన్ని ఎకరాలకి ఇచ్చారు?
ఒక్క కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కిందనే నాలుగున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తూ ఉన్నాం కంటిన్యూస్గా. అంటే పన్ పన్నెండు వేలు ఎక్కడ, నాలుగున్నర లక్షల ఎకరాలు ఎక్కడ. ఇంకొకటి, మేము పెట్టినటువంటి ఖర్చు మూడేళ్ల కాలంలో మేము పెట్టినటువంటి ఖర్చు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ మీద రెండు వేల ఏడు వందల పైచిలకు కోట్లు, అంటే సుమారు మూడు వేల కోట్లు. ముప్పై ఏళ్ల కాలంలో వాళ్ళు రెండు వేల పైచిలకు కోట్లు పెడితే మేము రెండున్నర మూడేళ్ల కాలంలో మూడు వేల కోట్ల ఖర్చు పెట్టినాం ఆ ప్రాజెక్ట్ కింద, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కింద. కాబట్టి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీగా, ఒక సంస్థగా kcr నాయకత్వాన kcr పట్టుబట్టి నీళ్ళు ఇవ్వబట్టే పాలమూరులో నీళ్ళు వచ్చినాయి. సో వీళ్ళ అవగాహన రాహిత్యంతో ఆ ప్రాజెక్టు మేము మొదలుపెట్టింది, kcr ఎక్కడ నీళ్ళు ఇచ్చిండని మాట్లాడతారు. అర్థం పర్థం ఉందా దానికి ఏమన్నా? మొదలుపెట్టిండ్రు, ఎప్పుడు మొదలుపెట్టిండ్రు, ఎంతకాలం సాగదీసిండ్రు? ముప్పై ఏండ్ల కాలం పట్టింది. సిగ్గు సిగ్గుండాలి కదా మాట్లాడడానికి. ముప్పై ఏళ్ళు తీసుకుంటారు ఒక ప్రాజెక్టు. అది కేవలం మూడున్నర నాలుగు లక్షల ఎకరాలకు మొదలు వాళ్ళు సంకల్పించిందే రెండున్నర లక్షల ఎకరాలకు. మేము దాన్ని పెంచినాం, నలభై టీఎంసీలను వరద జిల్లాలో కేటాయింపు చేసినాం జీవోలు ఇచ్చి. కాబట్టి మూడున్నరేళ్ల కాలంలో కాళేశ్వరాన్ని కట్టి ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వదగినటువంటి కాళేశ్వరాన్ని పూర్తి చేస్తే ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం, ముప్పై ఏళ్ల సమయం తీసుకొని మూడు లక్షలకు నీళ్ళు ఇవ్వలేనటువంటి దుస్థితి వాళ్ళది పెట్టుకొని అసలు కంపారిజన్ ఎక్కడ?
కాకపోతే ఇప్పుడు మీరు మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు, నాలుగున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు అనుకున్నప్పుడు ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వలేదు అనేటువంటి ఒక ఆరోపణ అంటారా, లేకపోతే దాని మీద మీ మీద ఒక విమర్శ అనేది విపరీతంగా ఉంది?
సో
మీరు దాన్ని ప్రాపర్గా కమ్యూనికేట్ చేయలేదా, ప్రజలు గుర్తించలేదా, ప్రతిపక్షాలకు అర్థం కాలేదా?
ప్రతిపక్షాలకు అర్థమైంది, ప్రజలు గొప్పగా గుర్తించినారు, ప్రజలు వరుస పంటలు పండిస్తున్నారు, ఆర్థిక స్థితిగతులు పెరిగినాయి, వలసలు వాపసు వచ్చినాయి, గ్రామాలు పచ్చబడ్డాయి. సంవత్సరం పొడవునా ఎటు చూసినా కూడా గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ నిత్య కార్యక్రమాలతోనూ ప్రజలు చాలా బిజీగా ఉంటున్నారు. ప్రతి సెక్షన్ ఆఫ్ పీపుల్, భూమి లేని పేదలు కూడా ప్రతిరోజు ఏదో రకమైన ఉపాధి పని దొరకడం, ఇతర సామాజిక వర్గాలు కూడా అన్ని రకాల పనులలో నిమగ్నమై మొత్తం గ్రామాల రూపురేఖలు మారిపోయినాయి. పాలమూరు ముఖచిత్రం మారిపోయింది. నేను చెప్పింది ఒక కలవకుర్తే చెప్పాను మీకు. అది నెట్టెపాడు కావచ్చు, భీమా కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, వాటిలో మునుపు ఉన్నటువంటి ప్రభుత్వాలు పనులు ఏ మేరకు తీసుకొచ్చి ఆపినాయో జాప్యానికి అనేక కారణాలు, వాటన్నిటిని మేము ముందు పెట్టలే కారణాలు నేనాడు కూడా గత ప్రభుత్వాల మీద నెపాలు పెట్టుకుంటా మేము పనిచేయడం ఆపలేదే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నట్లుగా. అవి ఏవైనా ఉండనివ్వండి, వాటిని పరిష్కరించి ప్రజలకు తొందరగా నీళ్ళు ఇవ్వాలనుకున్నాం, ఇచ్చినాం. ఒక్క ప్రాజెక్టు నుంచి నీళ్ళు ఇవ్వడమే కాదు, చెరువులు నింపేటువంటి దానికి అనుసంధానం చేసినాం, కొత్త చెక్ డ్యాములను కట్టినాం. ఒక్క ఒక బొట్టు వర్షపు చుక్క వృధా కాకుండా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆ నీటిని ఒడిచిపట్టుకునేటువంటి విధం ఎట్లా అని చెప్పి ఒక ఒక సంకల్పంతో పనిచేసి ప్రజలకు ఫలితాలు ఇచ్చినాం. వీళ్ళకి తెలిసి కూడా ఒక అక్కసు, అబద్ధాలనే నిరంతరం మాట్లాడేటువంటి ఒక ఒక ఇన్హరెంట్ క్యారెక్టర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అంటే అది అది నిజమైనా కూడా దాన్ని అబద్ధంగా చిత్రీకరించి మొత్తం నిరంతరం అదే మాట్లాడేటువంటిది, పైనుంచి కిందికి అదే మాట్లాడేటువంటి ఒక ధోరణి ఉంది వాళ్ళకి. అంతే తప్ప దానికి మించే ఇంకా
ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు, బట్ ప్రజలు ఎలా స్వీకరిస్తున్నారు దాన్ని?
ప్రజలకు తెలుసు. మీరు ఇప్పుడు ఏ గ్రామం పోయి ఎక్కడ పోయి అడగండి, ప్రజలు పేరు పెట్టిందే నీళ్ళకి కదండి. kcr నీళ్ళు అంటారు, kcr నీళ్లు, kcr చేపలు, kcr గొర్రెలు, మంచినీళ్ళు తాగే మిషన్ భగీరథ నీళ్లను మిషన్ భగీరథ అనరు ప్రజలు, kcr నీళ్ళు అంటారు. మీరు మహిళల్ని ఎవరినైనా అడగండి, మంచినీళ్ళు వస్తున్నాయంటే kcr నీళ్ళు వస్తున్నాయంటారు.
అది అప్పుడు అనేవాళ్ళు, ఇప్పుడు అంటున్నారా?
ఇప్పుడు కూడా అంటున్నారు, ఇప్పుడు కూడా అదే అంటున్నారు, ఇప్పుడు కూడా kcr అంటారు. ఇప్పుడు కూడా ప్రజలు రైతు బంధే అంటున్నారు తప్ప రైతు భరోసా అని ఎవరు అనట్లేదు. ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ల ద్వారా చెప్పుకుంటుంది రైతు భరోసా, కానీ ప్రజల దృష్టిలో ఇప్పటికే అది రైతు బంధే. ప్రజల ప్రజల వాడుకలో ప్రజల నాలుక మీద ఉండేటువంటిది రైతు బంధే. తిట్టేటప్పుడు రైతు బంధే ఆడిచ్చిండు ఆయన తిడుతున్న రైతు ప్రజలు, కానీ రైతు భరోసా ఆడిచ్చిండు అని ఎవరు తిట్టట్లేదు. కోపం వచ్చి తిట్టేటోడు రైతు బంధే అనే తిడుతున్నాడు, ఎందుకు ఇస్తలేవుడని. కాబట్టి వాళ్ళది అతికింది ఏం లేదు నిజం చెప్పాలంటే.
సో ఇప్పుడు